Pawan Kalyan అనే నేను అంటూ అసెంబ్లీలో ప్రమాణం చేసిన Pawan Kalyan నేడు పిఠాపురంలో మరోసారి డిప్యూటీ సీఎం హోదాలో Pawan Kalyan అనే నేను అంటూ ప్రమాణం చేశారు. తనని బంపర్ మెజారిటీతో గెలిపించిన పిఠాపురం ఓటర్లకు ధన్యవాదాలు తెలియజేశారు Pawan Kalyan. ఈ సందర్భంలో Pawan Kalyan అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న OG movie update ఇచ్చారు Pawan Kalyan. పిఠాపురం ఎమ్మెల్యేగా గెలిచి డిప్యూటీ సీఎంగా కీలక శాఖలకు మంత్రిగా ఉన్న Pawan Kalyan భవిష్యత్తులో సినిమాలు చేస్తారా లేదా అనే దానిపై క్లారిటీ ఇచ్చేశారు. Pawan Kalyan మాట్లాడుతుండగా ఆయన అభిమానులు OG OG అంటూ అరిచారు. ఈ సందర్భంలో Pawan Kalyan వివరణ ఇచ్చారు. ఓజీనా? నాకు సినిమాలు చేసే టైం ఉందంటారా? నేను మాట ఇచ్చాను కాబట్టి మీతో నేను తిట్టించుకోకూడదు కదా. నిన్ను ఎమ్మెల్యేగా గెలిపిస్తే నువ్వెళ్లి OG cinema చేస్తున్నావా అని తిట్టకూడదు కదా. అందుకే 3 నెలల పాటు రోడ్లు, ప్రజాపాలనపైనే దృష్టి పెట్టాను. మా నిర్మాతలకు కూడా చెప్పాను. నన్ను క్షమించాలి. మా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు సేవ చేసుకుంటాను. నాకు కుదిరినప్పుడు 2 రోజులో, 3 రోజులో షూటింగ్ చేస్తాను. మీరు OG చూద్దురుగాని బాగుంటుంది. ముందు నన్ను పనిచేయనివ్వండి. ఎమ్మెల్యేగా పనిచేస్తావని నిన్ను ఎన్నుకుంటే OG ఏంటి క్యాజీ అంటే నేనేం చెప్పాలి? మనం గెలిచాం కదా అని చెప్పి గత ప్రభుత్వ నాయకుల్ని గానీ, వారి కార్యకర్తలను గానీ హింసించవద్దు. వారిపై దాడులు చేయవద్దు. కనీసం వారిని సోషల్ మీడియాలో కూడా పోస్టులు పెట్టొద్దు. వాళ్ళు చేసిన తప్పులు మనం చేయొద్దు. చట్టం తన పని తాను చేసుకొని పోతుంది. మనం కక్ష సాధింపు చర్యలకు పాల్పడవద్దు. అది మనకి మంచిది కాదు. అలాంటి పనులు మనం చేయొద్దు. పిఠాపురం తాలూకా అని చెప్పి నాకు చెడ్డ పేరు తీసుకొని రావద్దు. పోలీస్ అధికారులు, ఆర్టీఓ అధికారులు ఆపి మీ నెంబర్ ప్లేట్లు లేవంటే పిఠాపురం తాలూకా అంటే నన్ను తిడతారు, కొడతారు. మీరు రాంగ్ వేలో వెళ్తూ పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అంటే ఎట్టా? ముందు మనం నిబంధనలు పాటించాలి. అందరూ చట్టాలను గౌరవించాలి. ముందు మీరు రూల్స్ పాటించండి. కావాలంటే నాకు ఇక్కడ 2 ఎకరాల పొలం ఉంది. అక్కడికి వచ్చి పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అని బైకులు వేసుకొని వచ్చి తిరగండి. మీకోసం అక్కడ బైక్ రేసులు పెడతాను. మీకు దెబ్బలు తగలకుండా మీరు బాగుండాలనే కదా నేను కోరుకునేది. నేను భవిష్యత్ తరాల కోసం పనిచేస్తున్నా. భవిష్యత్తులో మీరు ఏ పార్టీల వైపు చూడాల్సిన పని ఉండదు. కేవలం కూటమి మాత్రమే కనిపిస్తుంది అంటూ ధీమా వ్యక్తం చేశారు Pawan Kalyan. అయితే Pawan Kalyan ప్రస్తుతం OGతో పాటు ఉస్తాద్ భగత్ సింగ్, హరిహర వీరమల్లు ఈ సినిమాలు షూటింగ్ దశలో ఉన్నాయి. OG shooting part దాదాపు కంప్లీట్ అయింది. నేడు Pawan Kalyan మాటలు బట్టి చూస్తే మిగిలిన 2 సినిమాలు ఉస్తాద్ భగత్ సింగ్, హరిహర వీరమల్లు షూటింగ్ కంప్లీట్ చేసుకోవడం కష్టమే. ఒక రకంగా Pawan Kalyan ఇలాంటి కఠినమైన నిర్ణయాలు తీసుకోక తప్పదు మరి. ప్రస్తుతానికైతే OG cinema తర్వాత Pawan Kalyan సినిమాలకు బ్రేక్ పడ్డట్టే. ముందు ముందు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో చూడాలి మరి. గతంలో కూడా Pawan Kalyan సినిమాల నుంచి తప్పుకుంటున్నట్లుగా ప్రకటన చేసి ఆ తర్వాత మళ్లీ సినిమాల్లోకి వచ్చిన విషయం తెలిసిందే.